శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏప్రిల్ మాసంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఈ నెల గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషరాశి అధిపతి కుజుడు మూడో మూడో తేదీ నుంచి ఏప్రిల్ మూడు నుంచి నీచంలోకి వెళ్తున్నాడు కర్కాటకంలో వృషభంలో గురువు అదేవిధంగా కన్యలో కేతువు రవి మేషంలో పద్నాలుగో తేదీ నుంచే మేషంలోకి మారుతాడు పద్నాలుగో తేదీ ముందుకి ఆ యొక్క శని రాహువు రవి బుధ శుక్ర పంచగ్రహ కూటమి నడుస్తూ ఉంటుంది పద్నాలుగో తేదీ నుంచి నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి పన్నెండవ స్థానంలో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు లేదా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు దశమంలో అధిక గ్రహాలు లాభంలోకి పద్నాలుగో తేదీ నుంచి రవి ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఉచ్చస్థానంలోకి రవి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పటినుంచో చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి పద్నాలుగో తేదీ నుంచి కాకపోతే ఈ రాశిలో ఉండే కుజుడు కూడా మీకు మారుతున్నందుకు కొంత శత్రువుల యొక్క స్ట్రెస్ కానివ్వండి ఇవన్నీ కూడా చాలా మటుకు తగ్గుతుంది చెప్పాలంటే దానిలో ఎటువంటి సందేహం లేదు అయితే ఈ కుజుడు రెండవ స్థానంలో ఉన్నందుకు స్వసాధారణంగా ఇది ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా మీరు మనీ రిలేటెడ్ లావాదేవీలు ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మనీ కలిసి రావడం కూడా జరుగుతుంది నీచవంగ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు అంటే మీ గోచారంలో అశ్వినివర్ణి కృత్తిక నక్షత్రాల రోజు లేదా ఆ కృతిక కూడా ఒకటో పాదం వరకే మరలా ఏ రోజుల్లో అంటే పునర్వసు నాలుగో పాదము పుష్యమై ఆశ్లేష నక్షత్రాల రోజు చిత్తం చిత్తా మూడు నాలుగు స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు నడిచేటప్పుడు అదేవిధంగా కుంభ మకర కుంభరాశుల్లో ఉండే నక్షత్రాల రోజు చంద్రుడు తిరిగేటప్పుడు మీకు బాగుంటుంది ఫైనాన్షియల్గా అంటే ఆ సమయాల్లో మీరు ఏదైనా మనీ కోసం ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుంది కన్స్ట్రక్షన్స్ చేసేవారు ల్యాండ్స్ కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి వారు కాస్త నాలుగులో కేతు ఉన్నందుకు చూసుకొని చేయాలి సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది మీకు ఇక ఉద్యోగరీత్యా విదేశీ ప్రయత్నాలు ఉద్యోగరీత్యా మార్పులు ఇటువంటివన్నీ కూడా కొంతవరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఫలితం ఉంది అయితే ఈ రెండవ స్థానంలో కుజుడు నీచపడినందుకు కొంచెం కుటుంబ సభ్యుల్లో ఎవరైనా యంగ్స్టర్స్ ఉంటారు వాళ్ళతో తెలియని చిన్న ఘర్షణ వాతావరణం ఇస్తుంది అప్పులు ఎవరికైనా ఇవ్వడం ద్వారా దాని ద్వారా కొంతవరకు ఘర్షణ ఇటువంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ దశమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు అదేవిధంగా ఈ పన్నెండవ అధిపతి ఎవరైతే శుక్రుడు ఉన్నాడో కాస్త ఉచ్చస్థానంలో ఉంటున్నందుకు విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం ఇవన్నీ ఫలిస్తాయి ఇక మీరు ఎక్కువగా చేయవలసిన దేవతారాధన గోవులకి కాస్త క్యారెట్స్ బెల్లము గ్రాసము తినిపించండి లలితా సహస్రనామాల యొక్క శ్రవణం చేసుకోండి ఏదైనా కన్స్ట్రక్షన్స్ చేసే వరకు కేతు నాలుగులో ఉన్నప్పటికీ మాకు తప్పట్లేదండి చేయాలనుకునేటువంటి వారు గణపతి ఆరాధనని మణిద్వీప వర్ణన చేయడాన్ని విధాల బాగుంటుంది చాలామందికి ఈ కొత్త సంవత్సరం రాబోతుంది కదా శ్రీ విశ్వవసునామ సంవత్సరము ఈ సంవత్సరంలో మేము ఏమి చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటాము అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలామంది ఏమంటున్నారంటే ఈ విశ్వసునామ సంవత్సరం ప్రారంభంతోనే స్వస్థగ్రహ కూటమి దానివల్ల మొత్తం ఏదో రోగాలు వచ్చేస్తాయి కరోనా కంటే భయంకరమైన రోగం వస్తుంది అంటున్నారు కానీ అంతేమీ ఉండదు ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా వచ్చిపోతాయి కానీ కరోనా కంటే భయంకరమైన రోగం అస్సలు రా మీరు రాసిపెట్టుకోవచ్చు ఒకటి రెండవది ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కొత్త సంవత్సరంలో అసలు మీరు ఏమి చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటారు ఎందుకంటే ఒకవైపు మనం చూస్తున్నట్లయితే జాబ్స్ తగ్గుతూ వస్తున్నాయి మనం ఆల్రెడీ రెండున్నర మూడు సంవత్సరాల క్రితమే అమ్మవారి అనుగ్రహంతో ప్రిడిక్ట్ చేయడం జరిగింది జాబ్ సంబంధించినవి తగ్గుతూ వస్తుంటాయి ఓన్గా చేసుకుంటుండాలి ఏదైనా ఓన్గా మీరు మీకు మీరుగా ఏం చేసుకోగలరు పార్ట్ టైంలో అప్పుడే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందని చెప్పుకున్నాం అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే ఈ కొత్త సంవత్సరం మొదలతో శని మార్పు వల్ల కొంతమందికి అర్ధాష్టమ శనిలో అష్టమ శని ఏళ్ళనాడు శని వస్తూ ఉంటాయి ఈ శని యొక్క ప్రభావం మీకు పాజిటివ్గా పనిచేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యాహ్నం పూట నిద్రపోవడం చేయకండి మీ పరిసరాలు నీట్గా ఉండేలా చూసుకోండి ఇల్లు కానీ ఆఫీస్ కానీ ధూళి దుమ్ము ఎక్కువ ఉండకూడదు ఎక్కడైతే ధూలి దుమ్ము బద్ధకము నిద్రపోవడము పోన్ చేయడము సరే వాళ్ళు చేద్దామని అనుకున్న పోస్ట్ పోస్ట్పోన్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా శని ప్రభావం పెరుగుతుంది దానివల్ల వాళ్ళు చూసి ఎక్కువ చూస్తారు ఒకటేంటంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఎల్నాట్స్ని శని అర్ధాష్టమ శని ఏ పని కాదనుకుంటారు తప్పు నేను గతంలో ఆల్రెడీ చాలా ఉదాహరణలు చెప్పాను స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు జగన్ గారు కావచ్చు ఎవరైనా సరే పిఎం మోడీ గారి దగ్గర నుంచి కూడా అందరూ ఏళ్ళనాడు సెనుల్లోనే పీఎంలు సీఎంలు అయ్యారని కాబట్టి మిమ్మల్ని ఎక్కడా కూడా మీ విజయాన్ని నాపదు లేటు స్లో చేస్తుంటుంది అంతే అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి అలాగే నిద్రపోకుండా ఉంటుండండి మధ్యాహ్నం కూడా రాత్రి సమయంలో పడుకోవచ్చు దానికి అభ్యంతరం లేదు కాకపోతే యువకులకి మాత్రమే ఇది చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి రోగిస్తులకి స్త్రీలకిది సంబంధం లేదు ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేచి కొన్ని పనులు ఉంటాయి కొంతమంది అనారోగ్య సమస్యలు ఉంటాయి అలాంటి వాళ్ళకి వెళ్ళినాడుసినాయి అర్ధాష్టమి అష్టమి శని నడుస్తున్నా వాడికి ఏం ఇబ్బంది ఉండదు ఇక రెండో విషయం ఏంటంటే చాలామందికి ఈ సంవత్సరం ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది ఎక్కువగా గణపతి ఆరాధన ఎందుకంటే న్యాచురల్ ఫిఫ్త్ హౌస్లోకి కేతు వస్తున్నాడు గణపతిని ఎంత ఆరాధిస్తే అంత బాగుంటుంది నిత్యము ఇంట్లో దీపారాధన పంచోపచార పూజతో పాటు ఒక ఆలయానికి ఏదైనా మీకు ఇంటికి దగ్గరలో ఉండే ఆలయానికి రోజు రండి నూటికి నూరు శాతము క్లియర్ అవుతుంది దీంతోపాటు శనివారము లేదా మంగళవారము కొబ్బరికాయ కొట్టండి ఆలయానికి వెళ్ళి ఖచ్చితంగా మార్పు వస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయము ఈ గోవులు ఉంటాయి గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము తినిపించండి నూటికి నూరు శాతము మీకు శని ప్రభావం ఏదైనా ఉన్నా సరే పూర్తిగా తగ్గుతుంది వీటితో పాటు మీకు అసలు మీ జన్మజాతకంలో ఏ మహాదశనుడు వస్తుంది ఏ అంతర్దశనుడు వస్తుంది దానికి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి ఇది పర్టికులర్గా చూసుకోండి ఎవరైతే ఈ బెల్లం తినిపిస్తారో సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఇవి గనక పాటించగలిగితే మీకు ఒకవేళ ఏళ్ళనాడు సని అర్ధాష్టం అష్టంశే నడుస్తుంది మీ కిందని పనిచేసే వారికి పేదవాళ్ళకి ఏదైనా పంచుతూ ఉండండి దేవతారాధన దేవతారాధనే చేయండి ఈ పేదలకు సేవ చేసే చేయండి ఇక్కడేమో దేవతా సంబంధించి చేయాలి ఒకవైపు మానవ సేవ మాధవ సేవ కాబట్టి ఇవి కూడా చేయండి ఖచ్చితంగా మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే మీ మహాదశ అంతర్దశ పరిశీలనతో పాటు ఏదైనా గుర్తుపండి మీ గ్రహస్థులు ఎలా ఉన్నా ఇంట్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి ఏమిటంటే ఉత్తరం వైపు ఎట్టి పరిస్థితుల్లో డార్క్ కలర్స్ లేకుండా చూసుకోండి ఉత్తరం వైపు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ డార్క్ కలర్స్ లేకుండా చూసుకోవడం ఉత్తరంలో కంప్లీట్ వైట్ కలర్ ఉండేలా చూసుకోవడం ఆ గ్రీన్లో ఒక చిన్న గ్రీన్ బల్బ్ పెట్టుకోవడము సౌత్ సెంటర్లో బాత్రూమ్ ఉండకూడదు సౌత్ సెంటర్ వెస్ట్ సెంటర్స్లో బాత్రూమ్ ఉండకూడదు ఒకవేళ మీ ఇంట్ ఇల్లు కనుక టిల్ట్ అనుకోండి అప్పుడు వేరు అది సౌత్ సౌత్ వెస్ట్ అవుద్ది సౌత్ సౌత్ వెస్ట్ ఆర్ వెస్ట్ నార్త్ వెస్ట్ వైపే బాత్రూమ్స్ ఉండాలి గుర్తుపెట్టుకోండి ఆ బాత్రూమ్స్ ఉండే పొజిషన్స్ తప్పు ఉండడం వల్ల మీకు కెరియర్లో గ్రోత్ తగ్గడము బెనిఫిట్స్ రాకపోవడము ధనం చాలామంది ఇళ్ళలో ఉత్తరంలో బాత్రూమ్స్ ఉన్నప్పుడు ధనం నిలవకపోవడం జరుగుతూ ఉంటుంది వాయుల్లో బాత్రూమ్స్ ఉన్నప్పుడు చాలా చిన్న ఏజ్లోనే అట్రాక్షన్స్కి గురవుతూ ఉంటారు లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు వాయుల్లో బాత్రూమ్స్ ఉంటాయి ఈ జాగ్రత్తలు తీసుకోండి అదేవిధంగా నైరుతి బెడ్రూమ్లో క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి ఇవేంటంటే పర్టికులర్గా బేసిక్గా మీకు వాస్తుపరంగా కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తాయి తూర్పు ఉత్తరం వైపు బాగా వెళ్తులు ఉండాలి నైరుతి వైపు వెలుతురు ఉండకూడదు ఎందుకంటే అది పితృదేవత స్థానం అక్కడ పితృదేవతలకి వెలుతురు ఎక్కువ ఉంటే రారు ఇంట్లో ఉండరు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మన ఇంట్లో మన చుట్టూ ఎదురుతూ మనల్ని బ్లెస్ చేస్తూ ఉంటారు ఆ బ్లెస్సింగ్స్ రాకుండా ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి